ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా. గడిచిన రాత్రికాల సమయం అంతా ప్రభువా, మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను తండ్రి ప్రతి ఒక్కరిని ప్రభువా నీ కృపలో భద్రపరిచి దేవా తండ్రి రాత్రికాల సమయం అంతా మంచి నిద్రనిచ్చి వేకువజామున మెలకువనిచ్చావు, నీకు వందనాలు ప్రభువా. ఎటువంటి కీడు, ఎటువంటి ఆపద సంభవించకుండా రాత్రికాల సమయం అంతా తండ్రి పరిశుద్ధుల నీ కృపలో, నీ కృపలో, నీ కృపలో దేవాతని భద్రపరిచిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తావునా. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, కనికరము గల దేవా నీ స్తోత్రములు. ఎన్నో ఆలోచనలు ప్రభువా, ఎన్నో తలంపులతో తండ్రి పరిశుద్ధుల నిండిపోయిన మా మనస్సుకు దేవా తండ్రి పరిశుద్ధుల కావలిగా ఉండి, మా ఆలోచనలకు కావలిగా ఉండి మంచి నిద్రను మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు చెల్లిస్తావునా. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, ఆశ్చర్యకరుడా నీ స్తోత్రములు తండ్రి. ఈ ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచండి ప్రభువా, నీ కృపలో ఉంచమని అడుగుతా ఉన్నాను ప్రభువా. ఈ లోకంలో జీవిస్తున్న మేమందరము ప్రభువా తండ్రి పరిశుద్ధ దేవా తండ్రి జీవనోపాధి కోసము ప్రభువా దేవా ప్రయాసపడుచుంటుండగా దేవా తండ్రి ఉదయకాల సమయంలో తండ్రి పరిశుద్ధ ప్రతి ఒక్కరి దేవా తండ్రి పనులలో మీరు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాను. వ్యాపారాలు చేస్తున్న బిడ్డలు, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు, ఆయా పనులు చేస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారి పనిలో జ్ఞానమిమ్మని అడుగుతా ఉన్నాను ప్రభా. వారి పనిలో నీ కృపనిమ్మని అడుగుతా ఉన్నాను ప్రభా. వారు చేస్తున్నటువంటి దేవాతండ్రి పనిలో శ్రద్ధ కలిగి దేవాతని ప్రభా ఆర్థిక ఆశీర్వాదాలు పొందుకోవటానికి నీ కృప చూపించమని అడుగుతా ఉన్నా. కనికరం గల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు. ప్రయాణాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం ఉంచుకోమని అడుగుతా ఉన్నా. వాహనాలకి కాపుదలనిచ్చి ప్రయాణాలకు భద్రతనిమ్మని అడుగుతా ఉన్నాం. దేవా తండ్రి ప్రయాణం అంతటిలో నీ కృప చూపించండి అయ్యా నీ స్తోత్రములు తండ్రి. ఎటువంటి కీడు సంభవించకుండా దేవా తండ్రి మంచి ప్రయాణాలు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. యేసయ్యా నీ స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. ఉదయకాల సమయంలో ఆశతో దేవ నూతన పనులు ప్రారంభిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకము చేసుకోండి. వారి పనిలో దేవా తండ్రి అభివృద్ధిని దయచేయమని అడుగుతా ఉన్నాను, ఆశీర్వాదము దయచేయమని అడుగుతా ఉన్నా. యేసయ్యా నీ స్తోత్రములు. ఎగ్జామ్స్ రాయించిన బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి దేవ. సంవత్సరం అంతయు కష్టపడి ప్రభువా ఎగ్జామ్స్కి వెళుతుంటుండగా దేవా నీ కృప చూపించండి. వారి రాకపోకల్లో మీరు తోడుగా ఉండండి, మంచి ఆరోగ్యం ఇవ్వండి. రాయిచున్నటువంటి ఎగ్జామ్ అంతటిలో నీ కాపుదలనిమ్మని అడుగుతా ఉన్నాను. యేసయ్యా నీ స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. గొప్ప దేవా నీ స్తోత్రములు తండ్రి. దేవా ఈ సమయంలో తండ్రి పరిశుద్ర ఎవరైతే దేవా తండ్రి అనారోగ్యము చేత బాధపడుతూ ఉన్నారో వారిని జ్ఞాపకము చేసుకోండి. సంపూర్ణ స్వస్థత దయచేయమని అడుగుతా ఉన్నాను ప్రభువా. వారు తీసుకుంటున్నటువంటి మెడిసిన్స్లో మీరు ఉండండి దేవా, నువ్వు కనికరించండి దేవా నీ స్తోత్రములు దేవా తండ్రి. వారికి ఉన్నటువంటి ప్రతి విధమైన దేవా తండ్రి శారీరక బలహీనత నుంచి విడుదల దయచేయమని అడుగుతా ఉన్నాను. ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని దేవా తండ్రి ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డకు దేవా తండ్రి ప్రభు నీ కృప, నీ కాపుదల, నీ భద్రత అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.